కుప్పం నియోజకవర్గంలో పర్యటిస్తున్న నారా భువనేశ్వరి పైపాళ్యం గ్రామాన్ని దత్తత తీసుకున్నట్లు తెలిపారు. అనంతరం మహిళలతో ముఖాముఖి కార్యక్రమాన్ని చేపట్టారు. కుప్పం మండలంలో నారా భువనేశ్వరి పైపాళ్యం గ్రామం దత్తత కార్యక్రమంలో భాగంగా పైపాళ్యం చేరుకున్నారు నారా భువనేశ్వరి. పండుగ వాతావరణంలో భువనేశ్వరికి ఘన స్వాగతం పలికిన పైపాళ్యం గ్రామస్తులు. భువనేశ్వరిపై పూలవర్షం కురిపించిన పైపాళ్యం మహిళలు, గ్రామస్తులు. పైపాళ్యం మహిళలతో ముఖాముఖి కార్యక్రమంలో నారా భువనేశ్వరి మాట్లాడారు. పైపాళ్యం గ్రామ ప్రజలకు, తెలుగు మహిళలకు, నా ఆడబిడ్డలకు అంటూ హృదయపూర్వక నమస్కారాలు తెలిపారు. గత వైసీపీ పాలనలో అనేక అరాచకాలతో విసిగిపోయిన మీరు 2024 ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేశారు. వైసీపీ పాలనలో ఒక గ్రామం కూడా అభివృద్ధి చెందలేదన్నారు. రాష్ట్రంలో నేడు కొలువు తీరిన కూటమి పాలనలో ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని తెలియజేశారు.
అదే కాకుండా పైపాలెం పంచాయతీ ప్రజలకి మరియు తెలుగుదేశం ఆడబిడ్డలకి, అదే కాకుండా మా కుటుంబం ఆడబిడ్డలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకు వేశారు? ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు బాధ్యతలు ఈ వైసీపీ ప్రభుత్వం గురించి. ఆ అరాచకాలు మీరు భరించలేక ఏదో వాళ్ళు ఏదో చేస్తారని అనుకున్నారు. వన్ ఛాన్స్, ఒక్క ఛాన్స్, వన్ మోర్ ఛాన్స్ అంట మిమ్మల్ని నమ్మించి వాళ్ళు ఓటు వేయించుకున్నారు. దాని తగ్గట్టే మీరు చూశారు వాళ్ళు ఏం చేశారు. ఒక్కటన్నా అభివృద్ధి చెందిందమ్మా ఆ ప్రభుత్వం కింద? మీరు చెప్పచ్చు, ఇక్కడ ఎవరు కొట్టరు, మీకు ఆ స్వాతంత్రం ఉంది, మీకు ఆ స్వేచ్ఛ ఉంది మాట్లాడటానికి. జరిగిందా లేదా అభివృద్ధి? రాష్ట్రం అంతా చూశారు. ఒక ఇండస్ట్రీ వచ్చిందా? మీకు మీ కుటుంబంలో మీ బిడ్డలకు ఉద్యోగాలు కలిగిందా? ఇవన్నీ మీరు ఆలోచించారు గనక మీరు ముందుకొచ్చి ఎవరికి ఏమి మాట్లాడకుండా చెప్పకుండా మీ ఓటుతో ప్రజల ప్రభుత్వం అనేది మీరు తీసుకొచ్చారు. అది మీలో ఉండే గొప్పదనం. ప్రతి ఒక్కడు బాధ్యతుడే. పోయిన వైసీపీ ప్రభుత్వం వాళ్ళు చేసిన అరాచకాలు ప్రతి ఒక్కడు భరించారు.
అందుకే మీరందరూ కలిసి ప్రజల ప్రభుత్వం తీసుకొచ్చినందుకు, కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన కూటమి ప్రభుత్వం మీకు ఏమేమి చేయాలో తప్పకుండా ఏమేమి హామీలు మీకు ఇచ్చారో తప్పకుండా అది చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తారు. మీకు ఆయన నాయకత్వం గురించి తెలుసు. ఆయన ఎప్పుడు ప్రజల మనిషి. అదే కాకుండా మీకు నందమూరి తారక రామారావు గురించి ప్రత్యేకంగా నేను చెప్పనక్కర్లేదు. ఆయన ఎప్పుడు పేదల కోసమే ఆలోచించేవారు. ఆయన పేదల కోసం కిలో 2 రూపాయలు బియ్యం ఆయనే తీసుకొచ్చింది. అట్లానే ఆ స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ అనేది ముందుకు తీసుకెళ్లారు. కానీ ఈ రాక్షస ప్రభుత్వం, ముందులున్న రాక్షస ప్రభుత్వం అన్నా క్యాంటీన్లన్నీ మూసేశారు ఆ అన్నా క్యాంటీన్లు. అట్లానే కాకుండా ఆయన ముఖ్యమంత్రిగా ముందలు ఉన్నప్పుడు ఏమేమి పథకాలు తీసుకొచ్చారో ఆ పథకాలు తప్పకుండా ఆయన మళ్ళీ ముందుకు తీసుకెళ్తారు. ఎందుకంటే పోయిన వైసీపీ ప్రభుత్వం ఆ పథకాలతో కాకుండా ఇంకా ఇది ఇస్తాం అది ఇస్తామని చెప్పి మిమ్మల్ని అందరినీ మోసం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అట్లా చెయ్యరు. అందరికీ తెలుసు, స్త్రీలకి ఉండే రక్ష ఇంకా ఏ పార్టీ ఉన్నా కూడా అది ఉండదు. ఎందుకంటే మళ్ళీ ఒక ఇన్సిడెంట్ మీకు గుర్తు చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు విభజన అయిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ స్టేటు విభజన అయిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఒక ఆరేళ్ల పిల్ల మీద 60 ఏళ్ల అబ్బాయి అత్యాచారం చేశారు. ఒకటే అన్నారు పోలీస్ డిపార్ట్మెంట్తో, మీరేం చేస్తారో నాకు అనవసరం, ఆ నిందితుడిని రేపు పొద్దున నా ముందల నుంచో పెట్టాలి అనేది ఒకటే చెప్పారు. ఆ పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళ డ్యూటీ మీద వాళ్ళు ఉన్నారు. మరుసటి రోజు పొద్దున అతను ఆత్మహత్య చేసుకుని ఒక చెట్టుకి వేలాడిపోయాడు. అది ఎందుకంటున్నారు? అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద ఉండే భయం ఆ మొగాడికి ఉండాల్సిందే. మన స్త్రీల మీద ఆ అత్యాచారాలు ఎప్పుడు జరగకూడదని ఆ భయం ఉండాలని ఆయన అట్లా కోరారు. తప్పకుండా మన స్త్రీలకి ఆయన పరిపాలన కింద తప్పకుండా రక్షణ అనేది కలుగుతుంది. అట్లానే ఆయన సూపర్ 6లో స్త్రీలకి ఏమి హామీ ఇచ్చారో తప్పకుండా అవన్నీ అమలు చేస్తారు. అయ్యే కాదు, అక్కడితో ఆగదు చంద్రబాబు గారి నాయకత్వం. ఆయన ఇంకేమి చెయ్యాలి, ప్రజలకి ఇంకేమి చేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు, ఆ సంతోషంతో మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ఎందుకంటే ప్రజలు సంతోషంగా ఉంటేనే కదా ఒక రాష్ట్రం సంతోషంగా ముందుకెళ్తుంది, అవునా కాదమ్మా? కుటుంబం ఎంతో రాష్ట్రం కూడా అంతే. సో తప్పకుండా మంత్రి చేసి ఆ ఘనత మన కుప్పం ప్రజలకే దక్కుతుంది. తప్పకుండా ఆయన కుప్పం నియోజకవర్గానికి ఏమి ఆయన ఇస్తానన్నారో తప్పకుండా అది ముందుకు తీసుకెళ్తారు. మెయిన్గా ఇక్కడ ఫ్యాక్టరీలు కానీ ఇండస్ట్రీస్ కానీ తప్పకుండా తీసుకొస్తారు. మీ బిడ్డలకి ఉద్యోగాలు కలిగిస్తారు. మీరు ఇతర రాష్ట్రాలకి వెళ్ళక్కర్లేదు. ఏ తల్లైనా కోరుకుంటుంది బిడ్డలు తనతో ఉండాలని, తప్పకుండా అది జరుగుతుంది. అట్లానే మరొక్కసారి ఎస్పెషల్లీ మా తెలుగుదేశం కార్యకర్తలకి పేరు పేరున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, పాదాభివందనాలు కూడా. ఎందుకంటే చాలామంది వాళ్ళ కుటుంబాన్ని కూడా త్యాగం చేసి తెలుగుదేశమే ఇంకా వాళ్ళ జీవితం అనుకుని మాకు ఎప్పుడు తెలుగుదేశానికి ఉండే కార్యకర్తలు ఇతర పార్టీలకి లేదు. అంత గట్టిగా మీరందరూ ప్రతిసారి మన పార్టీ కోసం ఎన్నిసార్లు మనం పవర్లో లేకపోయినా కూడా కార్యకర్తలే ఎప్పుడు టీడీపీలో ఆ జెండా మోసింది. లీడర్లు ఉన్నా లేకపోయినా కూడా మన కార్యకర్తలు కదలలేదు పార్టీ నుంచి. ఆ గొప్పదనం వాళ్ళ గురించి నేను ఎప్పుడు మర్చిపోలేను. ఎస్పెషల్లీ మిమ్మల్ని చూస్తే కార్యకర్తలు అంటే స్త్రీని చూస్తే నాకు ఒకటే గుర్తుకొస్తుంది, హంసవేణి బంగారుపాలెంలో ఆ అమ్మాయి అమ్మ ఇట్లానే మీలానే గ్రామంలో బ్రతికేది. వాళ్ళ లీడర్కి వెళ్ళి చెప్పింది, మా పంపులో నీళ్లు రావట్లేదు, అంతే తను చేసింది, ఇంకేమీ చేయలేదు. అట్లాంటి ఆ అమ్మాయిని వైసీపీ ఈ లీడర్లు పట్టుకుని ఆ అమ్మాయి రెండు కళ్ళు తీసేశారు. అట్లా ఈ వైసీపీ పరిపాలనకి అట్లా చెప్పుకోవాలంటే ఎన్నో కథలుండే. ఇది
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.